ఇంకా 48 గంటల్లోనే మీనరాశి వారు కోరుకున్న అద్భుతం జరుగుతుంది. జనవరి 1, 2 తేదీల్లో వీరికి మట్టి పట్టుకున్న బంగారమే జరగబోయేది ఇదే. ఇంకా 48 గంటల్లోనే మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, జనవరి నెల 1, 2 తేదీల్లో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్యా, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శివశక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను కిట్టని వారు మనపైన చెడు ప్రభావం చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నంబర్ 8185066725. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, జనవరి నెల 1, 2 తేదీలో వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది అన్నీ కూడా తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ సమయం మధ్యమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ధన వ్యయం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. పై అధికారులతో
కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. సూర్య నమస్కారం అత్యంత శక్తిని పెంచుతుంది. గ్రహబలం తక్కువగా ఉంది కనుక ఆత్మవిశ్వాసంతో చేసే పనులన్నీ కూడా మీకు చక్కగా విజయాన్ని అందించాల్సి ఉంటుంది. సాహసోపేతమైన నిర్ణయాలు మీకు విజయాన్ని చేకూరుస్తాయి. ఉద్యోగంలో మీరు చేపట్టిన పనులకు మంచి గుర్తింపు కూడా ఉంటుంది. కుటుంబ సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించాలి. వ్యాపారంలో నూతన అవకాశాలు అన్వేషించండి. ఆధ్యాత్మిక ధ్యానం మానసిక ప్రశాంతతకు కలిగిస్తుంది. నవగ్రహ ధ్యాన శ్లోకం చదువుకుంటే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది అని చెప్పడంలో సందేహం లేదండి. మీనరాశి వారికి ఈ సమయం అంతా కూడా మీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా జరుగుతుంది. మీరు ఊహించని రీతిలో మీ జీవితం అయితే మారబోతుంది.
వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, వైవాహిక జీవితపరంగా కూడా మీ జీవితంలో అన్నీ కూడా శుభ ఫలితాలు అయితే వస్తాయి. ఆరోగ్యపరంగా మీకు సంతోషాన్ని అయితే ఈ సమయం కలిగిస్తుంది. మీ మంచి ఆరోగ్య స్థితి మిమ్మల్ని జీవితాన్ని ఆనందించడానికి అనుమతిస్తుంది. విజయవంతమైన ఉద్యోగులు వారి యొక్క విజయాలను ప్లాక్ చేస్తారు. ఈ సంవత్సరం వివాహిత జంటల విషయంలో కూడా అపారమైన ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. అంచనాల ప్రకారం మీరు లాభదాయకమైన ప్యాకేజీలతో కొత్త ఉద్యోగాన్ని కూడా పొందవచ్చు. ఇది మీకు విదేశాల నుండి డబ్బు కూడా సంపాదించడానికి ఉత్తమ అవకాశాలను అందిస్తుంది. మీ ఖర్చుల విషయంలో మీరు కొంచెం నియంత్రణలో ఉండాల్సి ఉంటుంది మరియు మీ యొక్క వ్యాపారం మీకు అధిక లాభాలను కూడా ఇస్తుందని చెప్పడం ప్రోత్సాహకరంగా ఉంటుంది. నిరంతర ఆదాయ ప్రవాహం మీకు ఆర్థికంగా తోడ్పడడంలో సహాయపడుతుంది. అంతేకాదు, విద్యార్థులకు ఈ సంవత్సరం అదృష్టమే అదృష్టం. భవిష్యత్తులో తమ కష్టానికి తగిన ప్రతిఫలం మీకు దక్కుతుంది. 2025 ప్రారంభంలో 1, 2 తేదీల నుండి కూడా మీకు శనిదేవుడు మీ యొక్క 12వ ఇంటి గుండా వెళతాడు. మీ యొక్క విదేశీ కార్యకలాపాలకు సంబంధించి మీకు అదృష్టాన్ని తెస్తుంది. ఈ సమయం మీ యొక్క వ్యాపారానికి అద్భుతమైన ఫలితాలను అందిస్తుంది. అంతేకాదు, మార్చి 2025న శనిగ్రహం మీనరాశిలో మొదటి ఇంటి గుండా సంచరిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ కాలంలో మీ ఆరోగ్యానికి మీ యొక్క ప్రత్యేక శ్రద్ధ కూడా అవసరం. మీ యొక్క మానసిక ఆరోగ్యం కూడా చెదిరిపోతుంది. శని ఉనికి మీ యొక్క వైవాహిక జీవితంలో గందరగోళాన్ని సృష్టిస్తుంది. మీరు ఈ కాలంలో పెట్టుబడి పెట్టాలి అని అనుకున్నట్లయితే మీరు తెలివిగా ఆలోచించాల్సి ఉంటుంది. మే నెల 2025లో రాహువు మీనం యొక్క 12వ ఇంటి నుండి మరియు కేతువు దాని యొక్క 6వ ఇంటి నుండి సంక్రమిస్తారు. దీని కారణంగా ఖర్చులు, కుటుంబ అశాంతి మరియు కొన్ని పెద్ద వివాదాలు కూడా పెరగవచ్చు. ప్రతి బుధవారం గణేశునికి 21 తమలపాకులు సమర్పించడం వలన మీ యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈ రాశి వారికి అంచనాల ప్రకారం 2025 సంవత్సరం ఆర్థిక కోణం నుండి చాలా సంపన్నంగా 2025 సంవత్సరం అయితే ఉండబోతూ ఉంది. వ్యాపారంలో మీరు నిస్సందేహంగా గణనీయమైన లాభాలు పొందుతారు. మీ యొక్క తెలివితేటలు మరియు జ్ఞానంతో మీరు మీ యొక్క వ్యాపారాన్ని సరైన దిశలో విస్తరించగలుగుతారు. మీరు సంపాదించే ఏదైనా సరే డబ్బు సరైన స్థలంలో పెట్టుబడి పెట్టబడుతుంది మరియు ఈ పెట్టుబడి కూడా మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. ఈ సమయం మీకు కొత్త వాహనం కొనుగోలు చేయడానికి అనుకూలమైన సమయం గోచరిస్తుంది మరియు అవకాశాన్ని అందిస్తుంది కూడా. మీరు బహుశా 2025 సంవత్సరంలో మీ జీవితంలో సానుకూల మార్పును అనుభవిస్తారు. మీరు ఈ సమయం వ్యాపారాన్ని ప్రారంభిస్తే మీకు అత్యంత అనుకూలమైన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఏ రకమైన భాగస్వామ్యం అయినా సరే మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు కార్యాలయంలో మార్పులు త్వరగా జరుగుతాయి. ఇది భవిష్యత్తులో మీకు ప్రయోజనం చేకూరుస్తుంది.
మీరు తెలివైన నిర్ణయాలు లేదా పెట్టుబడి పైన అధిక రాబడిని సంపాదించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. విధి యొక్క దయగల ఆశీర్వాదం కారణంగా మీ ఆదాయ వనరులు గణనీయంగా పెరుగుతాయి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనమైతే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా మనం ఈ వీడియో ద్వారా అయితే ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారి సమయం వీరి జీవితంలో కలగబోయే మార్పులు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో మనం ఇప్పుడైతే చూసేద్దామండి. పూర్వభద్ర నక్షత్రము 4వ పాదము, ఉత్తరాభద్ర 1, 2, 3, 4 పాదములు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒక దాన్ని తోక వైపునకు మరి ఒక దాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మీనరాశి పూర్వభద్ర నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, అందమైన గంభీరమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. ఉత్తరాభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైనటువంటి రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. రేవతి నక్షత్రంలో జన్మించిన వారు అందరి గౌరవం పొందుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు అలవాటు పడి ఉంటారు. పాప పనులు చేయడంలో అధికమైన ఆసక్తిని కలిగి ఉంటారు. వీరి గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. ఈ రాశి వారికి చేతులు పాదాలు పుష్టిగా ఉంటాయి. మెత్తని అందమైనటువంటి తల వెంట్రుకలను వీరు కలిగి ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో కూడా ఉండదు. చాలా భయపడిపోతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం కూడా వీరు లేకుండా చేసుకుంటూ ఉంటారు. చూసారు కదండి మీనరాశి వారి గురించి మనమైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారండి. Thank you for watching.